మేడం ఉన్నాయి మేడం బెంచ్ ఫస్ట్ ఉంటుంది అయ్యలేము ఎందుకంటే అన్ని అయిపోయినాయి కదా బెంచ్ దగ్గర ఉన్నది కదా ఇదో దాన్ని అనుకున్నాం ఇప్పుడు ఇప్పుడు అందుకే హై టెన్షన్ వైర్ హై టెన్షన్ అలాగే మేడం అలాగే దీని మేడం దీని మేడం ఎందుకంటే ముందు అంటే గవర్నమెంట్ లా ఇక్కడనే మన ఊళ్ళు కమలకార్ కమల కారు ఆయన పద్దెనిమిది ఇరవై ఎకరాలు ముందు వాళ్ళు మ్యాప్లు ఇచ్చారు ఒకటి మన మా ఊరు దాటిన తర్వాత ఆడ ఒకటి ఇంకోటి అవతల మూడు సర్వేలు చేసిన తర్వాత లాస్ట్ తెచ్చి పెట్టారు మళ్ళీ ఊరు పోదన్నారు ఎస్సీలు అయ్యి అది కళాకారులు వాళ్ళ ఇల్లు పోతున్నాయి ఎస్సీలు ఇల్లు పోతున్నాయి మళ్ళీ చెందకెళ్ళి పోతాను చిల్లకెల్ నటా చెందకెళ్ళి పోతుంది మళ్ళా మా భూములు కొన్ని అక్కడ మిగితూనే కొనికలేదు కొండ అది ఇక్కడ వచ్చి ప్లాట్ ఇవి అక్కడ మూడు ఎకరాల పొలం అయింది ఇక తీసుకొచ్చి కొనుక్కున్నాం నాకు ముగ్గురు బిడ్డలు ఆ డాడీ ఆస్తు ఇది కూడా పోతుంది తిరుపడాలు ఇప్పుడు వేములఘట్టలు మొత్తం గారు ఇక్కడ ఉందా లేదు మేడం మేము సిటీలో ఉండాము మళ్ళీ అక్కడ పొలం పోయింది మొత్తం పద్దెనిమిది లక్షలు వస్తే ఇక్కడ కొద్ది కొన్నాం ఇక ఇది కూడా పోతుంది ముగ్గురు బిడ్డలు నాకు ఇప్పుడు ఈడ వచ్చి పిల్లలకు మనిషి పేరు నూట యాభై కదా ఇద్దాము ఎట్లాగానే అయితే పొందాం అది పోయింది కదా ఇది ఉంటారు ఇది కూడా అప్పుడేమో ఇల్లు రాలే మాకు మేము మాకు తెలియదు సరే పోయి అప్లికేషన్ పెట్టినాము అందరికి ఇండ్లు వచ్చినాయి ఏం రాలేదు పైసలు పొలం పైసలు వచ్చినాయి అందరికి ఇండ్లు వచ్చినాయి మాకు ఇల్లు కూడా రాలేదు వచ్చిన పైసలు తీసుకొచ్చి పెట్టిన ఇవి కూడా విక్కుతుంది అయ్యో మాట్లాడుతున్నాడు పిల్లలు చదువుకున్నారు కానీ పెళ్లి ఏమైనా చదవడం లేదు ఎక్కడైనా దూర్ చేసుకొని బతుకున్నాం డాడీకేమో చదవ కాదు మనకి రాదు ఇప్పుడు నేను கித மைனா மதிசார அட்லார మళ్ళీ ఇంకొకటి మేడం ఇక్కడ నాలుగు వందల ఎకరాలు అది ఎవరితో మాకు తెలియదు కాదు అందులో ఇప్పుడు ఐదు లక్షలు అన్న ఇంటి అది ఓకే అయితే మన ఆర్ఆర్ డిస్టిక్ కలెక్టరేట అలా ఎవరు సార్ అప్పుడు అది చేసేది అన్న ఐదు లక్షల గుంట ఎకరకొక ప్లాట్ చేసారు మేడం అలా ఎకరకొక్క ప్లాట్ చేసేది అలా ఎందుకంటే మా రైతులే మీ ఇట్లా వాళ్ళదే మాట్లాడు వాళ్ళ దాంట్లో ఎన్ని ఒంకలు తిరిగి త్రిపుల్ ఆర్ అంటే రౌండ్ కదా ఇక్కడికి వచ్చేసరికి అందరు పెద్ద నవీన్ రావు కిషన్ రావుల మొత్తం చాలా ఇక్కడ వచ్చేసరికి రంగు వేరు మేడం ఒంకొక ఇక్కడ రెండు వేల గంటలు ఎందుకంటే చెరువే మన ఉందా అంటే అట్లా చెరువు తప్పించడానికి ఇట్లా వచ్చిరా కూడా అడిషనల్ కలెక్టర్ గారు చెరువు ఎక్కడ పోదురా బాబు చెరువు ఇక్కడ ఉంటది ఫ్లైఓవర్ లాగా వేస్తాము ఇస్తాము కిందికి వెళ్ళి అని చెప్పి దాదాపుగా పదిసార్లు ధర్నా దగ్గరికి పోయినాము ఆడివో దగ్గర పోయినాము నలుగురు ఆడివర్లు పోయి మా మా బాధ అసలు వాళ్ళు మనకు నోటిఫికేషన్ ఎప్పుడు నాలుగో సంవత్సరం ఎలక్షన్ మేడం సంవత్సరం ముందే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎకరం ఇచ్చే మాకు నష్టపరిహారం బయట కొంటో పోతే పది ఎకరం పైసలు తోటి పది గుంటలు పది మనం ఏం అడుగుదాం కొంట పోతే ఒక వందగా ప్లాట్ కూడా అయితే మేడం మాకు వాల్యుయేషన్ ప్రకారం మాకు పదమూడు లక్షల యాభై వేలు ఇస్తాము మళ్ళీ దాన్ని మా మూడోంతో చేసి ఫార్టీ టూ అని చెప్పిండు వాళ్ళు కలెక్టర్ కి చెప్పిండు ఆడిఓ చెప్పిండు అయిన తర్వాత దాని అంటే మాకు ఇంత కాదు సార్ మాకు రెండు కోట్ల భూమిని మాకు ఇంత ఇష్టం కదా మాకు అది కాదు అంటే మీదేం ఇట్లా అదే కోకపేటన అది రాయదుర్గం ఏమో అట్లా ఉంటాయి భూములు మాది భూమే కదా మాది భూమే కదా మాకు ఏందో మాది మా దాని ఒక పద్ధతి ప్రకారం కట్టింది అంటే ఇప్పుడు మూడు విడతలు ఇస్తామంటున్నారు ఎవరైనా సంతకం పెట్టిరేడం ఏరియల్ సర్వే ఇన్నికి రానియాలే అంటే ఇప్పుడు నా వాళ్ళు మూడు విడతలు పేపర్ల మూడు విడతలు ఇచ్చేది అంటే మూడు విడతలు ఇచ్చేది పేపర్లో రాసిస్తే ఒక రకం రాయకపోతే ఒక రకం అంతే కదా మనం రాయాలని ఒకటి వాళ్ళు నలభై ఇస్తామన్నారు మనకు నాకు ఇందాక మా అన్న వాళ్ళు అయితే కోటి రూపాయలు ఇవ్వాలని అడగమంటున్నారు ఎందుకంటే ఇక్కడ రెండు ఎకరాలు ఎంత ఉందన్న ఇక్కడ కోటి ముం నా పెళ్లి ఆయన బిడ్డల పెళ్లి అయిపోయినాయి ఉంది ఊరుకు దగ్గర ఉంది కదా ఉండని పెంచారు పూర్తి మన పిల్లలకు కానీ ఏదన్నా అదైతే అన్ని రెడ్డి మీదకి వెళ్ళబోతున్నాయా మన ఎన్ని ఇంట్లో ఉన్నాయి కళాకారులు ఐదు ఇంటూ ఐదు ఇంట్లో ఆరిలన్నీ పోతున్నాయా అన్ని పోత మీరు పోతున్నాననే మీరు ఎక్కడ ఆ కూడా అట్లనే ఉందా అట్లనే అయితే ఇప్పుడు ఈ రైల్ కిట పో인다 అనుకో మేడం ఇంకా పోతే ఇంకా మే అది సర్వే మాకు చెలవని ఇంకా తెలియని రైల్ వచ్చింది మేడం మాకు ఇండికిట ఇంకా కొన్ని కొని పోత మేము మల్లన సాగర్ కాల్వల ఇట్లా పద్నాలుగు ఊళ్ళు పోయినాయో మా పరిస్థితి కూడా అయ్యేది మాకు ఈ 3LR లో పోయే ప్రతి ఒక్క రైతుది

అని పెళ్లి చేసినప్పుడు అది ఎందుకు అనుకుని కరోనా రాకముందు అడిగింది మేడం కరోనా రాకముందు ఆ వీటన్ డబుల్ అంతే కదా వేరే జిల్లాలో కూడా ఇట్లా జరిగింది అభివృద్ధిని అభ్యుక్తిని అడ్డుకోవడం సాధ్యం కాదు కాకపోతే నాకు నేను కూడా అదే అంటుంది సిఆర్ కరెక్ట్ రేట్ ఇయాలి అన్నది మనం ఆలో బిడ్డల పెళ్లి చేసి గుంట భూమమ్మ కూడా చేసిసారు మేడం ఏది ఎంపల గుంట భూమమ్మ కూడా కష్టార్చి దంతోనే చేశారు పోతుంది మాకు తగిన నస్తపరియారం ఇయమన్నాడు ఉత్తరమే అభ్యుక్తి నేను ఇస్తాను మేడ అడ్డో కాదు ఎవరికైనా రోడ్డు కావాలి ఇస్తాం కానీ మాకు తగిన పరిష్కారం తగినంత నష్టపరిహారం వరంపోకు అదే థర్టీన్ ఫిఫ్టీ పట్టకు అంతే సేమ్ అంతే అంతే అంటే ఈ రోజు పది గుంటల భూమి దొరకదు మేడం గవర్నమెంట్ ఇచ్చే ఫార్టీ టూ ల్యాక్స్ తోటి పది గుంటల భూమి మెదక్ డిస్టిక్ డిస్టిక్ ఎక్కడ కూడా రాదు ఇప్పుడు ఓన్లీ మామూలుగా రైతు మేడం మా చెరువు కింద రెండు లక్షల గుంట కట్టుకున్నది ఎనభై ఎనభై లక్షలు అయితే వాళ్ళెక్కల రెండు లక్షలకు కట్టుకుపోతుంది ఆల్రెడీ మాత్రం నలభై రెండు త్రిబుల్ ఆర్ వస్తుంది టాక్ వచ్చినప్పటి నుంచి త్రిబుల్ ఆర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కావచ్చు కిలోమీటర్ కావచ్చు ఆల్రెడీ కడలు పడ్డాయి మొత్తం మూడు లక్షల గుంట మా పక్క విలేజ్ ఆల్రెడీ కొన్నారు పది గుంటలు ఇరవై గుంటలు మొత్తం అని రెండు వేల ఒకటి నుంచి టాక్ అది రెండు వేల ఇరవై రెండు నుంచి అప్పటి నుంచి ఆల్రెడీ కడికే పడ్డాయి మేమేమనుకున్నాం పిచ్చలు రైతులు వీళ్ళకేం పట్టింది తీసు అవడకట్ట గీడ గిది కొంటుంది అని అనుకుంటున్నాం కానీ దాని దాని ఏందనేది ఇప్పుడు అర్థం అవుతుంది మాకు అయితే కరీంనగర్ అంటే మన నరసింహరావు అంటే నర్సింగ్ రావు అని ఉంటాడు కదా చింతకు అన్నపూర్ణ అన్నపూర్ణ నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు కొని ఇచ్చారు ఇరవై నాలుగు ఎకరాలు బిట్టు ఉన్నది ఇప్పుడు వాటర్ లో నీరు కట్ ఎంత తిరుగుతుందో అత్త వాటర్ లో నీర్ కట్ ఎత్తరుగుతుందో అత్త మేడం ఇంకో మేడం ఐదు వందల ఎకరాలు మేడం లక్ష్మి నైట్ ఐస్ మీరు ఓకు మేడం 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 ఇక్కడ మన అల్లిపూర్ అల్లిపూర్ కాడ ఐదు వందల ఎకరాల అది ఫామ్ హౌస్ అది పోయిన తర్వాత ఐటేషన్ మయూరు ఏడెన్ని పోలు క్రాస్ చేసిండ్రు ఐ ఓల్ది హరీష రావు హరీష రావు ఎన్ని ఎన్ని అంటే ఏడెన్ని పోలు క్రాస్ చేసి మళ్ళీ ఇక్కడ అది అల్లిపూర్ ఎంత మటుకు న్యాయము ఎంత మటుకు ధర్మము ఎన్ని రోజులు బద్ధతము మెయిన్ మా నర్సాపూర్ నియోజకవర్గానికి సరైన లీడర్ గత పదిహేను సంవత్సరాలు కావచ్చు ఇరవై సంవత్సరాలు కావచ్చు అప్పటి నుంచి నాకు తెలియజిన ఇప్పటికి ఇరవై ఇరవై ఐదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నాను పోటు ఇప్పుడు ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఉంటుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక పేషెంట్ డెలివరీ పేషెంట్ నర్సాపూర్ పోవాలంటే ఇక్కడ వెంకటాపూర్ కావచ్చు ఏ ఊర కావచ్చు డెడ్ అయ్యే వస్తుంది తప్ప రోడ్ ఇప్పుడు త్రిపుల శివంపేట మండలి తీసుకుంటే పాంబండ కోతలగోడ వెలుదుర్ది ఆ రోడ్డును కూడా అంతే నేను నాకు తెలియవచ్చు చూస్తున్నాను మేడం ఒకటి ఉంటాను ఇప్పుడు రీసెంట్ గా మొన్న చేసి మా

పనికి నాలుగు వందలు ఎకరాలు అన్నా కదా మేడం దోసో పీస్ అదే నాలుగు వందల ఎకరాల దోసో పీస్ మా ఊరైనది అలా నాయన తాత చనిపోయి వాళ్ళ నాయన చనిపోయి ఇప్పుడు వాళ్ళు నా ఏజ్ ఉన్నారు అలా ఐదు ఎక్కడ మేడం ఇదే నవీన్ రావు నవీన్ రావుకు అలా పట్ట

మొత్తం ఉన్నళ్ళంతా మీ దగ్గరనే కొనట్టు రే భూమి పది పేర్లు చెప్పిన ఇప్పుడు నాకన్నా నేను అదే ఆలోచిస్తున్నా అంద సిటీ దగ్గర ఉన్నాడు మాకు రైతులకు ఫస్ట్ అవగాహన ఏటలేదు కులార్ వస్తదని కరసాయి ఏవో పైను వస్తదని రైతుల ముందు ఆడియో ఆ తెలుసు తెలుసు వస్తుంది ఆడియో గాని కలెక్టర్ గాని ఆ లోకల్ ఎమ్మెల్యే గాని ఫస్ట్ పర్మిషన్ ఉంటుంది అస్తు పర్మిషన్ లోక 갔다 మూడు సంవత్సరాల ముందు బ్యాలెన్స్ ముందు ఉంటది అంతేకానీ ఇలా ఉండదు కాబట్టి వీళ్ళు గొర్రెల్లాగా మేము మొదలు అడిగినా రోడ్డు అయితే మీకు అభివృద్ధి అయితే రోడ్ అయితే అభివృద్ధి అయితే అంటే మరి రెండు కిలోమీటర్లు మేడం రెడ్డిపల్లి రోడ్ పొడుగు రెండు కిలోమీటర్లలో మా రైతులు వెళ్ళారు ఒక పది ఎకరాలు బయట హైదరాబాద్ లేదు పదిహేను ఎకరాలు వెంచోడ్ లేదు బయట అక్కడ పోతే ఇరవై ఎకరాలు అవతల పోతేఆర్ వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఎవరెవరు అవతల పోతే నవీన్ రావు కిషన్ రావు కొండలరావు వాళ్ళు వాళ్ళు అక్కడ పోతే గంగుల కమలాకర్ అక్కడ పోతే అన్నపూర్ణమ్మంది సరే పదహారు లక్షలు పదమూడు లక్షలు అంటున్నారు మేడం పదమూడు లక్షల కాడికి అరే ఎక్కువ పెరిగింది కదా అమ్ముకుందామంటే మా ఎవరున్నాయో అవి మరి అమ్ముకుందాం మీ అమ్మ పోతే ఎట్లయినా పోతుంది వాళ్ళతో గవర్నమెంట్ తో కొట్లాడమనుకొని అమ్ముకుందామంటే రెండు పల్లె ఓట్లు పెట్టిరు అవతలి ఏమో నాలుగు లక్షల యాభై వేలు ఇవతలి నాలుగు లక్షల యాభై ఈ పదమూడు లక్షలు ఈ రోడ్దే ఉన్నది వాళ్ళు రోడ్లు పెట్టుకుంటానికి వాళ్ళు ఎక్కువ పెంచారు మా మీద ప్రేమతోని కాదు సరే మీరు పదమూడు లక్షలు అన్న లక్ష రూపాయలు కాళేశ్వరం లక్ష రూపాయలకి ఎక్కడ ఉన్నప్పుడు ఏడు లక్షల రూపాయలు ఇచ్చారు మేడం ఇప్పుడు పదమూడు లక్షలు యాభై వేలు అంటారు అదే ఏడు రేట్లు ఎక్కువ ఇవ్వనండి ఇప్పుడు విట

స్వచ్ఛందంగా ఇస్తాం కాకపోతే ఒకటి ఏంటంటే పెద్ద మనుషులు వాళ్ళ బాపుడు ఆయనదో రెడ్డిపల్ల ఎంత మంది ఇస్తా ఎంట్రెన్స్ లో మాకు రూపాయి చెప్పి స్వచ్ఛందంగా ఇస్తామని స్వచ్ఛందంగా చెప్పినాం కలెక్టర్ చెప్పినాం స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పి రూపాయి మాకు వద్దు ఎందుకంటే రెడ్డిపల్లూ త్రిబుల్ ఆరుకు ఇచ్చిర్రు డొనేట్ చేసిరని అట్లా ఏమైనా మొన్న పేపర్ మేడం గజం ఆట మూడు లక్షల నలభై వేలు ఏది రాయదుర్గం రాయదుర్గదుర్గం మూడు మూడు లక్షల మూడు లక్షల నలభై వేలు గజం మరి ఆలక మాకు ఇంకో నాలుగు ఎకరాలు పోతే హోటల్ పెట్టుకోండి మేడం పక్కకు ఇక మేము రోడ్ పోతే మక్క అమ్ముకోవాలి రోడ్ కొంటే అనుకుంటురాలి ఒక నిమిషం నేను నిమిషం రెడ్డిపల్లి రైతులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మూడు రకాల అంశాలు అర్థమైనాయి నాకు ఏమన్నా తప్పుంటే చెప్పండి మళ్ళా ఒకటి ట్రిపుల్ ఆర్ కింద ముందు చేసిన సర్వే మారింది అది ఎందుకు మారింది ఏం సంగతి అన్న తెలివాలి ఒకటి రెండు మళ్ళీ హైటెన్షన్ వైర్ల విషయంలో కూడా అదే అన్యాయం జరిగింది మూడు ఇప్పుడు రైల్వే లైన్ వస్తుంది అంటారు అక్కడ కూడా అదే అన్యాయం జరుగుతుంది పొలాలు పోతున్నాయి ఇండ్లు పోతున్నాయి సరైన ధర వస్తలేదని మనం అనుకుంటున్నాం సరైన ధర రావాలి అని అడుగుతున్నాం దానికోసమే కొట్లాట అంతే కదా సో మీరు ఇప్పటి వరకు అయితే సంతకాలు పెట్టలేదు మనకు కరెక్ట్ ధర వస్తేనే సంతకం పెడతాం ఇంతే కదా ఓకే నేను మీ మీ సోదరిగా మీ చెల్లెగా మీకు చెప్పేది ఒకటే మీరు ఏదైతే చెప్తున్నారో విషయాలు డెఫినెట్గా న్యాయమైన విషయాలే అందులో వేరే ఆలోచన లేదు పైగా ఇదే జిల్లా కాబట్టి పాపం మల్లన్న సాగర్లో పోయినోళ్ళు భూములు వేరే దగ్గర భూములు పోయినోళ్ళు వచ్చి కూడా ఇక్కడ కొనుక్కుంటే మళ్ళొకసారి వాళ్ళ భూములు పోతున్నాయి అట్లా రెండు రెండు సార్ల భూములు పోయేటోళ్ళు ఇక్కడ కనబడ్డారు నాకు మొన్న నల్గొండ పోతే ఆడ కూడా అదే పరిస్థితి కనబడ్డది సో అట్లా రెండు రెండు సార్లు ప్రాజెక్టులలో భూములు పోయేటోళ్లకు ప్రత్యేకంగా కన్సిడర్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతాను ఒకటి రెండు ఈ ట్రిపుల్ ఆర్ మరి ఇక్కడ ఇన్ని వంకలు ఎందుకు తిరిగిందో బరాబర్ అది మాట్లాడదాము మాట్లాడి పెద్దోళ్ళు భూములు కాపాడుతున్నారని మీరు అంటున్నారు ఆ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోదాం నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది రాజకీయం కాదు రైతులకు లాభమయ్యే చేయాలన్నది ఒక ఆలోచన ఇప్పుడు గా అయితే ఓట్లు లేవు మనమేం మిమ్మల్ని అడగడానికి రాలేదు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని వచ్చినా తీసుకొని పోతా నా శక్తిమేర కొట్లాడతా అవసరం అనుకుంటే ఒకసారి హైదరాబాద్ కూడా పోదాం పోయి కలుద్దాం అందరిని కలిసి బాబు ఇది మా సమస్య అని నిన్న గట్ల ఆర్టీసీ వాళ్ళ మొత్తం దేశమంత సమస్య ఉండి హైదరాబాద్లో కలిసి వచ్చినాం ఇట్లా అవసరం అనుకున్నారో చెప్పండి మనం కూడా హైదరాబాద్ పోయి ఒకసారి కలుద్దాం ఈ ట్రిపుల్ ఆర్ అనేది ఎగ్జాక్ట్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ తెలుసుకొని కలుద్దాము నా కోసం ఇంత సమయం ఇచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు రెడ్డిపల్లి గ్రామస్తులందరికీ మళ్ళొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కళాకారుల ఇండ్లు పేదవాళ్ళ ఇండ్లు కూడా అంటున్నారు వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా ప్రయత్నం చేస్తా థ్యాంక్ యూ జై తెలంగాణ ఇప్పుడు ఎక్కడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో ప్యాకేజ్ సెవెంటీన్ ఎయిటీన్ అసంపూర్తిగా ఉందో పోతున్నాం పోయే పక్కకేనా అక్కడికే పోతున్నాం జై తెలంగాణ జై జాగృతి ఇవాళ నర్సాపూర్ నియోజకవర్గంలో రెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం మేమందరం కూడా మరి రెడ్డిపల్లి గ్రామంలో రైతులకు తీరని మనోవేదన ఉన్నది హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నది కాబట్టి ఇక్కడ భూమి ఎకరానికి రెండు రెండున్నర కోట్ల పైమాట పలుకుతున్న విషయం రెడ్డిపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు అయితే ఇదే రెడ్డిపల్లి నుండి మరీ ట్రిపుల్ ఆర్ రోడ్ పోతుంది అట్లనే రైల్వే లైన్ పోతుంది అట్లనే హైటెన్షన్ వైర్లు ఈ మొత్తం సిస్టంకి సపోర్ట్ చేసేటివి కూడా ఈ ప్రాంతం నుంచి పోతున్నది ఇక్కడ ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు రోడ్ ఇస్తాం కానీ మాకేదైతే ఇవాళ మార్కెట్లో ధర పలుకుతుందో కనీసం దానికి దగ్గర దగ్గరగా అన్న ప్రభుత్వం పరిహారం ఇవ్వాలని చెప్పి న్యాయబద్ధమైన కోరిక వాళ్ళు కోరుతూ ఉన్నారు అదేవిధంగా కొంతమందికి ఇండ్లు పోతున్నాయి కొంతమందికి ఇదివరకు ఇదే జిల్లాలో మల్లన్న సాగర్లో వేములఘాట్లో భూములు పోయినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళ పాపం నర్సాపూర్లో కొనుక్కున్నారు మళ్ళీ అదే భూమి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నేను కోరుతూ ఉన్నాను మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెడ్డిపల్లి గ్రామంలో మంచి కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి దశల వారీగా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు నష్టపరిహారం ఒకటి రెండు మూడు సార్లు మరి ఆ మూడు సార్లు మీరు ఇచ్చేది మొత్తం కూడా కమిట్మెంట్ లాగా రాసేయమని రైతులు అడిగారు దానికి మేము రాసియమని చెప్తున్నారు సో ఎట్టి పరిస్థితులలో అటువంటి అంశాలు ఉన్నప్పుడు ప్రజలు నమ్మరు ఒకసారి మీరు పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడితే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటూ రైతుల తరం కాదు కాబట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఒకటే మీరు సిన్సియర్గా రైతులకు టోటల్ అమౌంట్ ఎంత ఇస్తారు ఎన్ని దఫాలుగా ఇస్తారు అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి మీరు రాతపూర్వకంగా ఇస్తే రైతుల్ని మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే వేరే కాదు ఎందుకంటే ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం వచ్చినా రైతు పరిస్థితి అయితే మారతలేదు ఆ ప్రభుత్వంలో జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది కాబట్టి అట్లా కాకుండా రైతులకి రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా రెడ్డిపల్లిలో ఏదైతే అసంపూర్తిగా ప్యాకేజ్ ఎయిటీన్ కాళేశ్వరం దున్నదో దాన్ని కూడా చూడడానికి పోతున్నాం ఎందుకంటే చాలా భూములు పోయినా ఇక్కడైనా సరే ఉమ్మడి మెదక్ జిల్లాలైనా సరే దాదాపు ఓన్లీ నర్సం నర్సాపూర్లో తొంభై వేల ఎకరాల పైచిల్కు పారకం జరుగుతుంది కాళేశ్వరంతో అని అనుకున్నాం కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు నాలుగైదేండ్ల నుంచి భూమిలు వచ్చిన పరిస్థితి కూడా ఘోరంగా ఉంది సో ఆ సైట్ కూడా చూడడానికి వెళ్తూ ఉన్నాం రెడ్డిపల్లి రైతులతోని రైతుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడతదని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ ఒక చిన్న బై ఎలక్షన్ అది ఏ వీళ్ళు గెలిచినా ఫరక్ పడదు వాళ్ళు ఎగ్జాక్ట్లీ సో దానికోసం మీకు తెలుసు నేను ఎవరి పేరైనా గటేత్త బాహాటంగా చెప్పినందుకే వెళ్ళి బయట వారేషిరు అంతే కదా కాబట్టి రేపు పొద్దుగాల కరెక్ట్ గా వెరిఫై చేసుకొని ఏ సర్వే నంబర్లు ఎవరు భూములు కూడా ఆలోచన చేసి చెప్తాను థ్యాంక్ యూ జై తెలంగాణ మనం ఎందుకే పనిగా ఏం కదా భూములు ఉన్నాయి ఆ మిగిలి భూములు మొత్తం రెండు వందల ఎకరాలకు యాభై ఎకరాలు కట్ అయిపోయింది నూట యాభై ఎకరాలు ఇంకా ఉన్నది ఆల్రెడీ

ప్లస్ వీళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళ పేర్లు చెప్తారు కదా వాట్స్ సర్వే నెంబర్స్ అంటే మనం ఇస్తే బాగుండదు చెప్పేది పక్కా పక్కా చెప్పాలి పిసాపిస మాట్లాడదు అన్న ఇవ్వండి ఫైట్ చేద్దాం సత్యనారాయణ గౌడ్ అన్న కలుస్తా థ్యాంక్ యూ దాదా తమ్ముడు ఆపేర్ శేఖర్ మేడం శేఖర్ థాంక్యూ పనైనా ఇంకా పెద్దయ్యాలి సార్ మనం అందేనా థాంక్యూ మా కాసెస్ వచ్చింది కొంత అలా అంతే కదా పక్కకే ఉంది కదా థాంక్యూ థాంక్యూ అన్న చేస్తాం మా నిధి బిడ్డ మాట్లాడతానా అందుకే వచ్చి మాట్లాడుతున్నా ధైర్యం గుండు నువ్వు పాపం నేను చూస్తేనే బాధ అనిపిస్తుంది